ఒకవైపు దేవ మిథున ఆలోచనలతో, మిథున జ్ఞాపకాలతో చాలా ఇబ్బంది పడుతూ మర్చిపోలేక తనలో తానే అంత బాధ అనుభవిస్తూ ఉంటే, మరోవైపు మిథున కూడా అలాంటి సిచ్యువేషన్లోనే ఉంటుంది. కానీ ఇక్కడ భాను ఏంటి అంటే దొరికిందే ఛాన్స్గా అనుకున్నట్టుగా తీసుకొని, అంటే దేవ కోపంలో అయినా సరే నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు కదా, తన మనసు మారేలోపే నేను త్వరగా ముహూర్తాలు పెట్టించేసేయాలని అనుకుంటూ ఇక వాళ్ళ అమ్మ నమ్మదనమాట. అయినా కూడా వాళ్ళు నమ్మించి బతిమాలు తీసుకొని అయితే వస్తుంది భాను, ముహూర్తాలు పెట్టుకుందాము అన్నట్టుగా. దేవా ఏంటి అటు మిథున గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అంటే మిథున ఒకసారి అంటే దేవా మిథున హరివర్ధన్ ఇంట్లో ఉన్నప్పుడు గుడికి వెళ్ళి, దేవా మా నాన్న నిన్ను అల్లుడుగా యాక్సెప్ట్ చేయాలని పూజ చేయించుకొచ్చానని అయితే చెప్పి బొట్టు పెట్టి తనను కౌగిలించుకొని తన ఇష్టాన్నంతా చెప్పుంటుందన్నమాట. అది గుర్తు చేసుకుంటూ దేవ బాధపడుతూ ఉంటాడు. ఆ నాన్నే కదా ఇప్పుడు మన ఇద్దరిని విడదీయాలని చూస్తుంది, ఆ నాన్న వల్లనే కదా ఇప్పుడు మన ఇద్దరు దూరం దూరంగా ఉండాల్సి వస్తుంది అని. అయితే భాను ఏంటి ఏకంగా ఇంటికే తీసుకుని వచ్చేసింది అనమాట జనాల్ని. ఇక హరివర్ధన్ మాటలు విన్న తర్వాత తన బాధను అర్థం చేసుకున్న ఒక కన్న తండ్రిలాగా సత్యమూర్తి అయితే భానుని పెళ్లి చేసుకోవాలి అన్నట్టు మాట్లాడతాడు. నేను మిథున మీద ఉన్న కోపంతో అలా చెప్పాను, మిథున అట్లయినా సరే నా నుంచి వెళ్ళిపోతుందని చెప్పాను, నాకు భాను మీద ఎటువంటి ఒపీనియన్ లేదు, ప్రేమ లేదు, ఇష్టం లేదు, ఏం లేదు అన్నట్టు చెప్పగానే, మరి ఎందుకు రాజా అలా చెప్పావు అంటే, చెప్తున్నా కదా మిథున కోసమే అలా చెప్పాను అని. నేను ఒక ఆట బొమ్మలా కనిపిస్తున్నానా, మిథున నీకు దూరం అవడం కోసం మిథున మీద ఉన్న కోపంతో నా ఫీలింగ్స్తో నా ఎమోషన్స్తో ఆడుకుంటావా అని. అప్పుడు సత్యమూర్తి మరలా దేవ చెంప పగలగొట్టి, ఎంతమంది జీ అమ్మాయిల జీవితాలు నాశనం చేస్తావురా, ఆవేశంలో ఆ రోజు అమ్మాయి మెడలో బలవంతంగా తాళి కట్టి తన జీవితానికి నాశనం చేశావు, ఇప్పుడు అదే ఆవేశంలో ఈ అమ్మాయికి మిథున ముందు మాట ఇచ్చి పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇప్పుడు ఇలా చేస్తావు, ఎంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తావు అన్నట్టుగా తిడతాడనమాట. ఇక శారదమ్మ కూడా అడ్డుపడలేదు. ఎందుకంటే హరివర్ధన్ పూసగుచ్చినట్టు చెప్పాడు, ఒక ఆడపిల్ల జీవితం నువ్వు నీ కొడుకు చేసిన పనికి ఎంత దారుణం అయిపోయిందో చూడు అన్నట్టు. ఇప్పుడు భాను పరిస్థితి కూడా అట్లాగే అయిపోతుందేమో, ఆ అమ్మాయి కోపంలోనూ బాధలోనూ ఏమైనా చేసేసుకుంటుందేమో అన్నట్టుగా భయపడిపోతారు. అసలు ఏంటి వీడి వల్ల ఇంతమంది జీవిత అమ్మాయిలు ఇద్దరు జీవితాలు నాశనం అవుతాయి కదా అన్నట్టుగా. అయితే అనుకోకుండా మిథున అక్కడికి వస్తుంది. ఈ సూర్యకాంతం ఏంటి ఇక్కడ జరుగుతున్న ఎంగేజ్మెంట్ ఆపడానికే వచ్చావా నువ్వు అంటూ మాట్లాడుతుంది. ఏంటి ఎంగేజ్మెంట్ జరుగుతుందా అని మిథున అడుగు తెలియనట్లు అడుగుతుంది. అవును భానుకి దేవాకి ఎంగేజ్మెంట్ జరుగుతుంది, నువ్వు ఆ ఎంగేజ్మెంట్ ఆపడానికి వచ్చావు కదా, నేను ఇంట్లోకి నేను వెళ్ళనివ్వను అంటూ బయటే ఉంటుందన్నమాట. ఈవిడ పెద్ద లంకిని శంకిని డాకిని జాతికి చెందిన ఆవిడ ఈ సూర్యకాంతం. మొత్తం మీద అయితే మిథునకి విషయం తెలిసింది, దేవాకిను అలాగే భానుకి ఎంగేజ్మెంట్ జరుగుతుందని. ఇక తర్వాత ఏం జరుగుతుంది, సత్యమూర్తి బలవంతంగా కూర్చొని పెట్టినట్టున్నాడు. మరి తర్వాత ఏం జరగబోతుంది, మిథున ఈ సిచ్యువేషన్ ఎలా డీల్ చేస్తుంది ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.